హాయ్ అండి, ఎలా ఉన్నారు? ఈరోజు టాపిక్ ఏంటి అంటే అమ్మ మాట ఛానల్ గురించి అందరూ వీడియోలు చేయటం, ఆవిడ అలాంటిది ఆవిడ ఇలాంటిది అని చెప్పి మాట్లాడటం, ఆవిడకి అంతవరకు దాకా వీడియోలు చూసిన వాళ్ళు ఈ రకంగా ఆవిడ వీడియోలు చూసి మేము మోసపోయాము అని చెప్పి చెప్పటం, ఇవన్నీ జరుగుతున్నాయి కదా నాలుగు రోజులుగా. ముఖ్యంగా చెప్పేది ఏంటంటే అమ్మ అమ్మ మాట ఛానల్కి మీ గురించి బయటికి ఈ రకంగా వీడియోలు వస్తున్నాయి కాబట్టి నిజంగా వాళ్ళు మోసపోతే కనుక మీరే ఒకసారి వాళ్ళని రమ్మంటమో లేకపోతే మీరే ఫోన్లో వాళ్ళతో మాట్లాడటమో చేసేసి దాన్ని సమస్యని పరిష్కరించేసేయండి, పెద్దది కాకుండా ఎలా చేయాలనేది. పొద్దున గోవింద ఛానల్ కూడా చూసాను నేను, దాంట్లో చెప్తున్నారు మేడం హస్బెండ్కి తెలియకుండా దుద్దులు తాకట్టు పెట్టి డబ్బులు వస్తాయి కదా అని చెప్పి కడితే ఆవిడ ఛానల్లోకి వచ్చి కామెంట్ పెట్టారట, మొగుడు తెలియకుండా ఇంకెన్ని పనులు చేస్తుందో, మొగుడు తెలియకుండా ఏం చేస్తుందని. మరి ఈవిడ కూడా వాళ్ళ మొగుడు తెలియకుండా అన్ని యూట్యూబ్ ఛానల్లో దూరి మెసేజ్లు కామెంట్లు పెట్టమన్నాడు వాళ్ళ ఆయన, అడిగి పెడుతుందా? మాట్లాడేటప్పుడు బుద్ధి జ్ఞానం ఏడవాలి. ఒక ఆడవాళ్ళకి అన్యాయం జరిగింది కానీ చిర్రావూరి గారు కానీ గోవింద ఛానల్ వాళ్ళు కానీ ఇంకా నాలాంటి యూట్యూబర్స్ కానీ ఇన్ఫ్లుయెన్సర్స్ కానీ మాట్లాడుతున్నారు. ఒక ఆడవాళ్ళకి అన్యాయం జరిగిన దానికి మాట్లాడటం కంటే కూడా మీకు ఇలా మాట్లాడారేంటి అలా మాట్లాడారేంటి అది అందుకు ఎందుకు చేసింది అంటే ఆవిడ డబ్బులు నష్టపోతే ఆ డబ్బులు నష్టపోయిన దాని గురించి ఆవిడ మాట్లాడట్లా. ఎంత బ్యాడ్ కామెంట్లు పెడుతున్నారంటే జనానికి విసుగొచ్చేటట్టు పెడుతున్నారు. అర్థం చేసుకోండి, మీలాంటి ఆడవాళ్లే ఉంది అందరూ. మీకు డబ్బులు పోతే ఎంత బాధగా ఉంటుందో తక్కిన వాళ్ళకి డబ్బులు పోయినా అదే బాధగా ఉంటుంది. ఇందాక చిర్రావూరి గారి వీడియో చూసే ఎస్ఆర్కే ఛానల్లో ఏదో చెప్తున్నారు. ఆ ఛానల్ వాళ్ళు ఒక ఇరవై ఒకటిలో ఒక చీరల షాపుకి ప్రమోషన్ కోసం వెళ్తే వాళ్ళు ఏంటో ఆ డబ్బులన్నీ ఎత్తేసుకుని ముప్పై లక్షల రూపాయలు వెళ్ళిపోతే ఆ డబ్బులన్నీ వీళ్ళే కట్టుకుంటూ వచ్చారు ఈ ఛానల్ వాళ్ళని. అది నాకైతే అర్థం కాలేదు. కానివ్వండి, ఒకటైతే చెప్తానండి అమ్మ మాట ఛానల్కి, వద్దమ్మా ఇక్కడితో స్టాప్ చేసేసుకోండి. మీ వల్ల నష్టపోయారు అంటున్నారు కాబట్టి మీరు పిలిపించి మాట్లాడుకుని దాని సమస్యని పరిష్కరించేసేయండి. అంతేగాని ఒక ఆడపిల్లలు డబ్బులు వస్తాయి ఇంట్లో కూర్చుంటాయని చెప్పి అప్పులు చేసి బంగారాలు అమ్ముకుని బంగారాలు తాకట్టు పెట్టుకుని డబ్బులు తీసుకొచ్చి ఇలా ఇచ్చారు కాబట్టి మీ వల్ల మీ వీడియో చూసి, అదే మీరు చేయకపోతే అసలు వాళ్ళు ఈ పని చేయరు కదా. అందుకని వాళ్ళు ఇంకో నలుగురిని చేర్చకపోవడం తప్పు కదా, వాళ్ళదే కదా, మాదేం తప్పు ఉంది, మేము చెప్తూ ఉంటాం, వాళ్ళు విని ఆచరించాలో లేదో అంటే ఒకటి గుర్తుపెట్టుకోండి, సైబర్ నేరగాళ్ళు కూడా మీ పాస్బుక్ తీసుకురండి, మీ ఓటీపీ నెంబర్ పెట్టండి, మీ ఓటీపీ నెంబర్ పెడితేనే మేము మీకు పార్సిల్ ఇస్తాము అది ఇది అని చెప్పి చెప్తుంటారు, లేకపోతే బ్యాంక్ నుంచి ఫోన్ చేసామని.
అంటే ఓటీపీ నెంబర్ చెప్పింది మంది తప్పంటారా, అడిగిన వాడిది వాడిది తప్పంటారా అని అడిగిన క్వశ్చన్లా ఉంది మీది. అప్పుడు మనం ఏం చేస్తున్నాం, వెళ్ళి పోలీస్ కంప్లైంట్, మేము మోసపోయామండి, వాడు ఓటీపీ అడిగాడు మేము చెప్పాము, ఇలా మోసపోయామంటే అప్పుడు పోలీసులు కూడా మేమేం చేస్తామండి, మీరు ఓటీపీ చెప్పకుండా ఉంటే అసలు మీకు నేరం జరిగేదే కాదు కదా, మేమేం చేస్తాం దానికి అని చెప్పి అనేసారనుకోండి, ఏమన్నా ఉంటుందా అర్థం? అలాగే పోలీస్ కేసులు అలాంటి దాని దాకా పోమాకండి అమ్మా. చక్కగా ఏమైనా ఎవరి వల్ల ఇబ్బంది పడితే కనుక తీసుకొచ్చి శుభ్రంగా వాళ్ళకి ఇచ్చేసేయండి. బ్యాడ్ కామెంట్స్ పెట్టడాలు, చిర్రావూరి గారికి నన్ను క్షమించమని అడిగారు, మిమ్మల్ని దేనికి అడుగుతారమ్మా క్షమించమని? ఆయన దేనికి అడగాలి, దేనికి అడుగుతాడు ఆయన క్షమించమని? అందుకని చెప్పి ఇలా మీ గురించి వీడియోలు చేసిన వాళ్ళ మీద దాడులు చేయటం ఇట్లాంటివన్నీ లేకుండా చక్కగా నష్టపోతే మాత్రం నష్టపోయిన వాళ్ళందరినీ తీసుకొచ్చి డబ్బులు ఇస్తే ఒక లక్ష రూపాయలు పోతాయి. ఒక నెల యూట్యూబ్ డబ్బుల్లో ఒక పావు వంతు మీకు, అంతేనా? మీకు వచ్చే యూట్యూబ్ డబ్బుల్లో ఒక పావు వంతు పోతాయి, అంతకైతే ఏం పోవు మీకు. మీకు అంత ఉంది కదా, అక్కడితో సమస్యను వదిలించేసుకోండి. ఓ నెలల తరబడి ఇప్పుడు ఎవరికన్నా మొన్న ఏదో అలేఖ్యా పికిల్స్ ఏదో ఫేమస్ అయిపోయి తర్వాత రోజు అమ్మాయి సినిమాల్లో కనపడింది, అలాగే లేకపోతే బిగ్ బాస్లో కనపడుతున్నారు. ఫేమస్ అయిపోయిన వాళ్ళందరూ సినిమాల్లోనూ బిగ్ బాస్లోనూ అలా అలా కనపడుతున్నారు. అందుకని ఇలా కాకుండా అమ్మ మీరు కొంచెం సమస్యని పరిష్కరించేసేయండి. ఇంత నోరు పెట్టుకుని మీ గురించి రోజు వీడియోలు చేయాలని వాళ్ళకు వ్యూస్ కోసమో డబ్బుల కోసమో చేయట్లే ఎవరు. పేదవాళ్ళకి అన్యాయం జరిగింది కాబట్టి దాని గురించి మాట్లాడుతున్నారు. అర్థమైందా? కొంచెం ఆలోచించండి, ఆలోచించి నిర్ణయాలు తీసుకోండి. ఈ చూసుకుని ఈ యూట్యూబ్లు చూసి కొనుక్కునే వాళ్ళు కూడా కొంచెం ఇంగిత జ్ఞానం ఉండాలి. ఎందుకంటే మన డబ్బులు పోతే మనకి ఎవడు గ్యారంటీ అనేది కూడా ఆలోచించుకోండి అమ్మా దయచేసి. మీ డబ్బులు పోతే మిమ్మల్ని ఆదరించే వాళ్ళు లేరు, చూసేవాళ్ళు లేరు, మొగుడు చేత దెబ్బతినాలి, కడుపుతో ఉన్న వాళ్ళు ఇంతమంది ఉన్నారు. మీరు అనవసరంగా ఇబ్బందులు పాలవుతారు. ఆలోచించండి. బ్యాడ్ కామెంట్స్ పెట్టేటప్పుడు ఒళ్ళు దగ్గర పెట్టుకుని పెట్టండి. ఎందుకని అంటున్నానంటే ఇందాక కూడా ఒక ఆవిడెవరో నాకు పెట్టింది, నువ్వు చెప్తే కానీ నాకు తెలీదా, నువ్వు చెప్పాలా నాకు అని పెడుతుంది. అప్పుడు నేను చెప్పా, నీకు తెలిస్తే అసలు యూట్యూబ్ ఎందుకు చూస్తావు నువ్వు, తెలియదు కాబట్టే ఇంకేదో యూట్యూబ్లో ఉందని చూస్తున్నావు నువ్వు, అంతేనా? అందుకని కామెంట్స్ పెట్టేటప్పుడు కూడా ఒళ్ళు దగ్గర పెట్టుకుని చక్కగా ఎవరికి పెడుతున్నామని ఆలోచించి పెట్టండి. మొగుడికి తెలియకుండా ఎన్ని చేసిందో అంటే నువ్వు కూడా మొగుడికి తెలియకుండా యూట్యూబ్లోకి వెళ్ళిపోయి బ్యాడ్ కామెంట్స్ పెడుతున్నావు, అది అది తెలుసుకుంటే బాగుంటుంది. ఓకేనా?